Hi hello welcome to our channel Satwik Cherry channel. అందరికీ నమస్తే. ఏంటి ఖాళీ ఇల్లు చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఖాళీ ఇల్లు అయితే ఏం కాదు, సామాన్లన్నీ తీసి పక్కనెట్టామన్నమాట. ఎందుకంటే మా అమ్మలు ఉంటున్న క్వార్టర్స్లోనైతే Tiles వేస్తున్నారు. ఆల్రెడీ 2 రూములకి వేసారు, అప్పుడైతే నేను లేను అక్కడ. ఇప్పుడు బయట హాల్లో వేస్తున్నారు. హాల్ నుంచి వంటగది వరకు, మళ్ళీ వంటగదిలోనైతే వేయలేదు. ఈ హాల్ నుంచి వంటగది వరకు అయితే tiles వేస్తున్నారు. దానికన్నా ముందు ఇక్కడైతే ఈ మిషన్ తోటి అయితే ముందుగా అయితే గచ్చుకి కన్నాలు పెడుతుంది అనమాట. ఇది tiles వేసే ముందు ఇలా కన్నాలు పెడతారట. మామూలుగా స్లాబ్ అయితే పెట్టరు, కానీ ఇది ఆల్రెడీ గచ్చు వేసారు కదా సిమెంట్ తోటి, దానికోసమే దీనికైతే కన్నాలు పెడుతున్నారు. దానికన్నా ముందు ఈ మిషన్ నుంచి వచ్చే సౌండ్ మీరు కూడా వినేయండి. మీరు ఆ సౌండ్ విన్నారు కదా, మీకు వీడియోలోకి ఎలా వినిపిస్తుందో తెలియదు కానీ నాకైతే మాత్రం గుండె తెడితే అయితే కొట్టుకుందనమాట. ఇల్లు tiles వేయడం ఏమో కాదు కానీ మనకైతే ఫుల్గా పని తగిలింది. ఎందుకంటే ముందు సామాన్లు అన్నీ ఎత్తి పెట్టాలి, మళ్ళీ తర్వాత అన్నీ సర్దుకోవాలి కదా. ఇక్కడైతే మా చిన్నోడు హాయ్ చెప్తున్నాడు. ఇది ఇప్పుడు తీసిన వీడియో కాదు, సమ్మర్లో తీసిన వీడియో. అన్నీ సమ్మర్ క్యాంప్లో జాయిన్ చేశాం కదా, అప్పుడు వెళ్తున్నప్పుడు క్లాస్కి దిగబెట్టినప్పుడు వాళ్ళు వచ్చారనమాట. అప్పటికప్పుడు పని చేయమని వాళ్ళకైతే ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ టైం ఉంది. ఈ లోపు అయితే ఇక్కడ వీళ్ళు డోర్స్ అన్నీ ఇప్పేసి, మన tiles వేస్తే ఎత్తు వస్తుంది కదా, దాని లెంత్కైతే ఇప్పేసి మళ్ళీ అయితే బిగించేస్తున్నారు. చూస్తున్నారు కదా, వెంట వెంటనే ఈ పని అయితే చేసేస్తున్నారు. Tiles అయితే హాఫ్ డేలోనైతే కంప్లీట్ చేసేసారు. ఫస్ట్ అయితే హాఫ్ అన్ అవర్ టైం ఉందన్నాను కదా, ఇప్పుడైతే హాఫ్ అన్ అవర్ టైం అయితే అయిపోయింది. ఈ కాపలా ఎందుకంటే వాళ్ళు తీయబెట్టాలి, కానీ అక్కడ డోర్ తీయట్లేదు బిగించడం వల్ల, అప్పుడే తీయకూడదట. మొత్తం సెట్టింగ్ అంతా మేకలన్నీ వేసాకే డోర్ అయితే ఓపెన్ చేయాలి. అక్కడైతే ఇంకా మేకలు వేస్తున్నారు. ఒక 10 నిమిషాలు అయితే ఆగమన్నారు వాళ్ళు మమ్మల్ని. నాకైతే మాత్రం డబుల్ పని అయిపోయింది. ఎందుకంటే ఫస్ట్ రూమ్స్ వేసారు. రూమ్స్ వేసినప్పుడే ఈ బయటను కూడా హాల్లో కూడా వేసేస్తే సరిపోదును. అది వేసిన ఒక 10 రోజులకు 20 రోజులకు హాల్లో వేస్తామని వచ్చారు. ఎందుకంటే పక్కన చుట్టుపక్కల ఉన్న క్వార్టర్స్ వాళ్ళు కూడా వేసుకోమనేస్తే కొంతమంది వేసుకోలేదు, పని చేసుకోవాలనేసి. మిగతా కొంతమంది అయితే వేసుకున్నారు, మేమైతే వేయించుకున్నాము. ముందైతే 2 రూములకి వేసేసారని చెప్పాను కదా, 2 రూములకి అయితే వేయించాం. ఫస్ట్ అయితే గవర్నమెంట్ ఆర్డర్ అయితే 2 రూములకి వేయమని అయితే వచ్చింది. మిగతా తర్వాత వేయించి మిగిలిపోయి అనేసి మిగతా ఆర్డర్ కూడా గవర్నమెంట్ అయితే ఇచ్చేసింది అనమాట. వేయించేసుకోమని, ఎవరికైతే కావాలో వాళ్ళు వేయించుకోమన్నారనమాట. ఈ గవర్నమెంట్ క్వార్టర్స్ కదా, గవర్నమెంట్ క్వార్టర్స్ వాళ్ళు గవర్నమెంటే మనకు పంపిస్తుంది. మేము ఉండేదైతే రైల్వే క్వార్టర్స్లో, ఎందుకంటే మా చెల్లి రైల్వే జాబ్ చేస్తుంది కదా, అందుకే మేము రైల్వే క్వార్టర్స్లో అయితే ఉన్నాము. ఈ గవర్నమెంట్ క్వార్టర్స్ అయితే ఆ గవర్నమెంట్ క్వార్టర్స్ వాళ్ళు వాళ్ళ కార్పెంటర్స్ని ఇంకా ఇలాగా మిగతా స్టాఫ్ను కూడా అయితే ప్రొవైడ్ చేస్తారనమాట.
మనకైతే రూపాయి ఏం ఖర్చు ఉండదు, మొత్తం అంతా గవర్నమెంట్ చూసుకుంటుంది. మనం అయితే ఏమి కొనలేదు, ఇవ్వలేదు కూడా వాళ్ళకైతే. ఒక్కొక్క టీలు అయితే ఇచ్చాము పెట్టేసి కొంచెం పని చేస్తున్నారని. చూసారు కదా, ముందంతా అయితే గచ్చు అయితే వేసేసారు వాళ్ళిద్దరే, ఒక మగ అతను ఒక ఆడవారు అయితే వేస్తారు మొత్తం అంతా. ఇంకా నేను మా ఆయన అయితే బయలుదేరి అయితే తగరపల్సి వచ్చేసాము. ఇంక మా పిల్లలు ఇక్కడే కదా ఉంటున్నారు. మా ఆయనకి డ్యూటీ పని అనేసి మేమైతే తగరపువలస బయలుదేరి అయితే వచ్చేసాము. తర్వాత tiles వేసినప్పుడు అయితే మేము లేము. ఇది మరుసటి రోజున ఎప్పుడో వచ్చామన్నమాట వైజాగ్. వచ్చినప్పుడు వీడియో తీసాను. ఇంకా స్టార్టింగ్ నుంచి చూసారు కదా tiles. ఇంకా ఇదైతే స్టార్టింగ్ అనమాట ఎంట్రన్స్. ఇక్కడ నుంచి చివరి వరకు అయితే tiles అనేవి వేస్తారు. ఇక్కడ మా పిల్లలు చూసారా కుస్తీ పడుతున్నారు ఆటలు. ఇంక మా ఆయన నుంచి ఫోన్ మాట్లాడేసుకుంటున్నారు. ఇంకా tiles అయితే వేసి 1 డే అయింది కదా. ఇంకా మా చెల్లి అయితే కొంచెం కొంచెం సామాన్లు అయితే సర్దుతుంది. ముఖ్యంగా మనకు అవసరమైనవి అయితే ఫ్రిడ్జ్, వాషింగ్ మిషన్ కదా, అవి అయితే పక్క పక్కన అయితే మా చెల్లి అయితే సర్దేసింది. ఇంకా వీళ్ళు tiles వేయడం ఏమో కానీ మనకైతే డబల్ పని అయితే పట్టుకుంది. మొత్తం అంతా మట్టి మట్టి ఇసుక ఇసుకగా ఉంటుంది ఇల్లంతానా. ఎన్నిసార్లు తడిగుడ్డెట్టినా తుడిసినా సరే ఇసుక అనేది వస్తుంది. అలాగే వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ వస్తుంది, బెల్ ఐకాన్ ఇచ్చారు. బాయ్.